అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Karnataka Andhra Ruchulu అండి. ఏంటి ఈరోజు ఇవి చూపిస్తున్నా అనుకుంటున్నారా? నాకు ఈ మధ్య ఒంట్లో బాగాలేదు కదండి, వంటగదిలో ఎక్కువ మా పాపే ఉంటుంది. మా పాప వచ్చేసి మినప్పప్పును పెసరపప్పు రెండు కలిపి మిక్స్ చేసేసింది అనమాట. వేరటానికి కూడా కొంచెం కష్టంగా ఉంది. సర్లే ఇది ఎందుకు ఏరటం, ఏదో స్వీట్లా చేసేద్దాంలే, కొంచెమే కదా, కొంచెం ఒక 10-15 కూడా వస్తాయో లేవో తెలియదు ఉండలు, మినపుండలా చేసేద్దాము, పెసరపప్పు అయితే ఏముంది చలవ ఉంటుందిలే అనేసి. ఇదిగోండి ఈ గ్లాస్తో 2 గ్లాసులు వచ్చినాయి అన్నమాట. ఇది కొంచెం ఒక పావు గ్లాస్కి బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనం వేయించేసుకుందాం, ఓకేనా అండి? మీరు కూడా ఎప్పుడైనా ఇలా కలిపితే ఇలా ఈజీగా చేసేసుకోండి, బాగుంటుంది చాలా. పెసరపప్పు ఉంది కదా బాగోదేమో అనుకుంటారేమో, బాగుంటుంది. దీనిలోనే ఇదిగోండి 2 స్పూన్లు బియ్యం. ఇది వేపాక చూపిస్తా. ఇదిగోండి వేగాక కొంచెం నోట్లో వేసుకుని చూడండి, పంటికి అతుక్కోకుండా ఉంటే చక్కగా వేగిపోయినట్టు లెక్క, పంటికి అతుక్కుంటే ఇంకా వేగనట్టు లెక్క అన్నమాట. అర్థమైందా? చక్కగా ఇలా బియ్యం ఎందుకు వేసుకున్నామంటే కొంచెం 2 స్పూన్లు బియ్యం వేసుకుంటే బాగుంటుంది, చుట్టుకోకుండా ఉంటుంది అన్నమాట. ఇది సున్నుండ, ఓకేనా అండి? చక్కగా వేగిపోయినాయి, చల్లారిపోయినాయి. ఇగో యాలకులు కూడా దీనిలోనే వేస్తున్నాను, మిక్సీలో వేసేయటమే. ఒకసారి తిప్పితే ఇగో ఇంకా ఇంత బరకుంది. ఇంకొంచెం మరీ స్మూత్గాను చేయకూడదు, అలాగని మరీ బరకగాను చేయకూడదండి. చూపిస్తాను నేను నీకు ఎలా చేయాలో. ఇదిగోండి చూసారా, లైట్గా బరక అంతే, మొత్తం పిండి అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మనం స్వీట్ యాడ్ చేసుకోవాలన్నమాట. పంచదార వేసుకునే వాళ్ళు పంచదార వేసుకోవచ్చు, అలాగే బెల్లం వేసుకునే వాళ్ళు బెల్లం. నేను బెల్లం వేస్తున్నాను, చూపిస్తాను రండి. ఇదిగోండి దీంతో మనం 2 గ్లాసులు ఇవి ఒకటికి 2 బెల్లం వేసుకుంటాం స్వీట్ మామూలుగా అయితే కరెక్ట్గా ఉండటానికి. ఇప్పుడు అంత స్వీట్ ఎవరు తింటున్నారండి? 2 గ్లాసులు కదా, అంటే 4 గ్లాసులు బెల్లం వేయాలి. నేను 2.5 గ్లాసు బెల్లం వేసా అంతే. మాకు ఇదే ఎక్కువ అండి, సరిపోతుంది.
మిక్సీలోంచి దించగానే పిండి వేడిగా ఉంటుంది, ఆ వేడి మీద వెయ్యకూడదు. ఇలా బాగా కలుపుకొని అప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసుకొని తిప్పుకోండి, సరేనా? మొత్తం కలిపి ఒకేసారి వేసేస్తే ఓ పని అయిపోద్దిగా అనుకునేరు, అస్సలు బాగోదు, లూజ్ లూజ్ అయిపోద్ది. ఓకేనా అండి? మొత్తం నీట్గా కలిపేసుకున్నాను కదా. బెల్లం తురుముకున్నా మనం ఎంత తురుముకున్నా గడ్డలు ఉంటాయి కొంచెం, కాబట్టి ఇంకొకసారి మనం మిక్సీలో వేసుకొని తిప్పేసుకుందాం. ఆల్రెడీ యాలకులు కూడా వేసేసుకున్నాం ఇందాక, అది యాడ్ చేసేసుకున్నాం ఉంది. నాకు కొంచెం మాటలు తరబడుతున్నాయి, ఏమనుకోవద్దు, నాకు ఇంకా నీరసం తగ్గలేదండి. నేను ఉండలు చుట్టేటప్పుడు ఒకే ఒక్క రౌండ్ తిప్పేసేస్తే సరిపోతుంది. బెల్లం వేసాక ఉండలు చుట్టేటప్పుడు చూపిస్తాను మీకు. ఓకే,
చూసారా, బెల్లం వేసి కలిపాక కూడా ఎంత చక్కగా వచ్చిందో, ముద్ద అవ్వకుండా నీట్గా ఇలా కలిసిపోవాలన్నమాట. బెల్లం వేసి కలిపితే కరెక్ట్గా నేను చెప్పినట్టే చేసుకోండి, సున్నుండలు సూపర్ వస్తాయి. నేనంటే ఇప్పుడు మినపప్పు పెసరపప్పు కలిపాను, కానీ మా పాప కలిపిందని మీరు కలపాల్సిన అవసరం లేదు కదా. కానీ టేస్ట్ చూశాను, కలిపినా కూడా సూపర్ ఉన్నాయండి, ఏది వేస్ట్ అవ్వదు. ఇదిగో నెయ్యి వేసుకునేప్పుడు జాగ్రత్త, నెయ్యి వేడిగా ఉంటుంది కదా, గబుక్కున కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ నెయ్యి యాడ్ చేసుకోవద్దు, ఓకేనా? కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకొని ఉండలు చేసుకోవాలన్నమాట. ఇలా కూడా తినేసేయచ్చు. మీరు నెయ్యి తిన్నవాళ్ళు ఇలా నెయ్యి సున్నుండల్లా తిన్నవాళ్ళు అంటే ఇలా బాక్స్లో వేసుకొని కావాల్సినప్పుడు ఏ టీవీ చూస్తున్నప్పుడు అలా స్పూన్తో గిన్నెలో వేసుకొని తింటూ ఉండొచ్చు. బాగుంది, అంత ఎక్సలెంట్గా ఉంది, నిజంగానే చాలా బాగుందండి. బెల్లం 1కి 2 కన్నా కూడా ఇలాగే బాగుంది కరెక్ట్గా, ఎందుకంటే ఓవర్ స్వీట్ ఉండదు, నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా, అంతే. ఇలా చేస్తే బాగోదేమో, ఇలా చేస్తే ఏమవుద్దో అనుకోవద్దు. ఇలానే సున్నుండలు మినప సున్నుండలే చేయాలని ఎవరు రాసి పెట్టలేదు కదా, ఇలా కూడా చేసుకుందాం. మనకు ఎలా అయితే అలాగా, అలా అయితే అలా, ఇలా అయితే ఇలాగా ట్రై చేయడంలో తప్పులేదు కదండి. ఇదిగోండి చూసారా, గుమగుమలాడే సున్నుండలు సూపర్ ఉన్నాయండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
మీరు కూడా ఇలా కలుపుకొని చేసుకోండి అని చెప్పను, సున్నుండల ప్రాసెస్ చెప్పాను అంతే, అలా చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి, నేను సమాధానం చెప్తాను. ఏది కూడా వేస్ట్ చేయకుండా ఏదో దాంతో చక్కగా అన్నిటితో తింటా చేసుకోవచ్చు అన్నీ చూపిద్దామనే చూపించాను అంతే ఇది. ఓకేనా? కలిపిని అని బేజారు చేసుకొని అటు చేసుకొని దాన్ని ఆ రెండింటిని రాత్రి ఇన్ని ఏరేసరికి నాకు కళ్ళు నొప్పులు వచ్చేసినాయి అనమాట. పచ్చిపప్పు కందిపప్పు అంటే పర్వాలేదు అందుకని. ఓకేనా? మీ అందరికీ ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి.